హాయ్ అండి, welcome to my channel. నేను లాస్ట్ వీక్ ఈ సెల్ఫీ స్టిక్ ఆర్డర్ చేశాను meeshooలో. నాకు 200 పడింది. అది ఎలా ఉందో రివ్యూ ఇద్దామని ఈ వీడియో తీశాను. దీనికి చార్జర్, కేబుల్ కూడా ఇచ్చారు. ఫస్ట్ దీన్ని తీసుకోవడానికి ప్రియారిటీ ఏంటి అంటే లైట్ ఉందని తీసుకున్నాను. కానీ సెల్ఫీకి అయితే బెటర్. నా వీడియోస్కి అంతగా యూజ్ అవ్వకపోవచ్చు, బట్ తీసుకున్నాను. సో ఇది హైట్ కూడా ఇవి వచ్చేసి ఫోన్ అందులో ఇన్సర్ట్ చేయడానికి ఇచ్చారు. అది 90 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. దీని హైట్ వచ్చేసి 3-4 స్టెప్స్ ఉంది. ఇలా మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్కి అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో ఇలా లోపలికి అంటే లోపలికి వెళ్తుంది, మనం బయటికి కావాలంటే ఎంత హైట్ కావాలంటే అంత హైట్ తీసుకోవచ్చు. కింద స్టాండ్ వచ్చేసి 3 లేయర్స్ లాగా ఇచ్చారు. అది కింద పర్ఫెక్ట్గా స్టాండ్ అవుతుంది. అది మళ్ళీ దగ్గరికంటే పర్ఫెక్ట్గా లాక్ అవుతుంది. సో అది వచ్చేసి నాకు బాగా నచ్చింది. అందుకే యాక్చువల్లీ ఒక ప్రాబ్లం ఉంది దీనికి. ఇది మనం కంటిన్యూస్గా లోపలికి బయటికి అనేసరికి ఒకటి ముందుకు వచ్చేసింది. ముందుకు వచ్చేసరికి ఇది ఈ క్యాప్ పట్టట్లేదు. సో నేను రిటర్న్ పెట్టాలనుకుంటున్నా. యాక్చువల్లీ ఈ ప్రోడక్ట్ నాకు బాగా నచ్చింది. కాకపోతే అది ఎందుకు బయటకు వచ్చిందో నాకు తెలీదు. నేను ఫోర్స్గా ఏం అనలేదు, కానీ అది ముందుగా వచ్చింది. ఈ పిన్ ఒకటి ఊడిపోయింది. అది ఊడిపోకపోయేది ఉంటే నేను ఉంచుకునేదాన్నేమో. ఎక్స్చేంజ్ పెట్టాను. ఎక్స్చేంజ్ వచ్చినాక పర్ఫెక్ట్గానే ఉంది, అన్నీ నచ్చాయి. ఒక పిన్ ఒకటి ఊడిపోయింది, అది లోపలికి వెళ్ళట్లేదు, అదే ప్రాబ్లం. సో ఇదైతే ఫోన్ అడ్జస్ట్ చేసుకోవడానికి పైనకి కిందికి అనుకోవచ్చు. ఇదేమో బ్లూటూత్ కెమెరా ఆన్ చేయడానికి ఇక్కడే ఆన్ చేయొచ్చు. బ్లూటూత్ కనెక్ట్ చేసుకొని ఉండాలి ముందు ఫస్ట్. సో అలా కనెక్ట్ చేసుకుంటే మనకు వస్తుంది. లైట్ ఆన్ ఆఫ్ అనేది ఇక్కడ ఇచ్చారు. లైట్ ఇలా వచ్చింది. లాంగ్ ప్రెస్ చేస్తేనే లైట్ వస్తుంది. మళ్ళీ ఆఫ్ చేయాలన్నా కానీ లాంగ్ ప్రెస్ చేయాలి, అలా అయితే ఆఫ్ అవుతుంది. నెక్స్ట్ ఛార్జింగ్ కేబుల్ ఏమో బ్యాక్ సైడ్ ఇచ్చాడు. లైట్ కోసమే కాబట్టి లైట్ దగ్గర ఇచ్చాడు. సో ఇది నాకు ఇక్కడ ఫోల్డ్ అవ్వట్లేదు, ఎందుకంటే అది బయటికి వచ్చింది కదా, అందుకే ఇది ఫోల్డ్ అవ్వట్లేదు పర్ఫెక్ట్. లేకపోతే బ్లాక్ కలర్ది మొత్తం దగ్గరకు వచ్చి ఫోల్డ్ అవుతుంది, లాక్ అయినట్టు ఉన్నది, లాక్ అయినట్టు కనిపించేది, పర్ఫెక్ట్గా ఫోల్డ్ అయ్యేది. సో అది బయటికి వచ్చింది కాబట్టి ఫోల్డ్ అవ్వట్లేదు. ఈ కేబుల్ ఎక్కడ పెట్టాలో ఫస్ట్ అర్థం కాలేదు. చెక్ చేస్తూ చెక్ చేస్తూ సర్చ్ చేస్తే దొరికింది. అది లైట్ పక్కనే ఉంది, కానీ నాకు అంతగా చూడలేదు. సో ఈ స్టాండ్ కూడా క్వాలిటీ బాగుంది. డెఫినెట్గా ప్రోడక్ట్ తీసుకోవాల్సిందే. కాకపోతే నాకు ఒక ప్రాబ్లం వచ్చింది కాబట్టి నేను రిటర్న్ పెట్టేస్తున్నా.
ఒకవేళ మీకు ఈ ప్రోడక్ట్ నచ్చేది ఉంటే మీరు కూడా తీసుకోండి. దీనికి లాస్ట్లో యాడ్ చేస్తాను meeshoo ప్రోడక్ట్ దాని నెంబరు. ఓకే, వీడియోకి లాస్ట్లో. Thank you for watching. Please subscribe my channel. మీరు కూడా తీసుకోవాలనుకుంటే ఈ నేమ్, ఈ నెంబర్ కొట్టి ట్రై చేయండి. Thank you.